కొన్ని ఫెయిల్యూర్స్ వెనుక కూడా దేవుని ఆలోచన ఉంటుంది. మనం అనుకుంటాం దేవుడు నన్ను సరిగ్గా చూడట్లేదేమో, పట్టించుకోవట్లేదేమో, కాబట్టి ఇలా ఈ ఫెయిల్యూర్స్ నేను ఎదుర్కొంటున్నాను అని. కానీ దేవుణ్ణి ప్రేమించేటటువంటి వారికి అన్నీ సమకూడి మేలుకై జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒకవేళ ఈ ఫెయిల్యూర్ వెనుక కూడా దేవుని యొక్క ఆలోచన ఉందేమో అనే గ్రహింపు మనం కలిగి ఉండాలి. ఈ ఓటమి వెనుక కూడా దేవుని ఆలోచన ఏదో ఉందేమో అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. గెలుపు వస్తే దేవుడు చల్లగా చూసినట్టు, ఓటమి వస్తే ఆయన మనల్ని చల్లగా చూడనట్టు కాదు. ఏదో గొడవ అయితే ఆ గొడవలో మా నాన్న పక్కన ఉంటే ఏం చేస్తాడో తెలుసా? ఒక్కడు పీకుతాడు, ఒక్కడిస్తాడు, ఎలా వదలకే అని అంటాడు. పక్కనున్న నాన్న ఒక్కటిచ్చి ఎలా వదలకెలా అని అంటాడు. అప్పుడు ఆడకు అనిపిస్తుంది, వాళ్ళ ముందు మా నాన్న ఎంత అవమానపరిచాడో చూడు, గొడవ వాడికి నాకు, వాడి ముందు నన్ను డిగ్రేడ్ చేసి, వాడి ముందు నన్ను కొట్టి, వాడి ముందు నన్ను అవమానపరిచి తక్కువ చేసి ఎలా చేశాడో చూడు మా నాన్న అని చెప్పి అనుకుంటాడు. దెబ్బ కొడితే పోనీ కొట్టాడు మా నాన్న కాబట్టి, ఎక్కడ కొట్టాడు? అక్కడ వాళ్ళ ముందు కొట్టాడు అని చెప్పి అనుకుంటాడు. కానీ నాన్న ఏం చేశాడో తెలుసా? వాళ్ళైతే వీడిని చంపుతారు, నాన్నకు అది తెలిసి వాళ్ళ దెబ్బ వీడి మీద పడకుండా ఈ నాన్నే నెత్తి మీద ఒకటిచ్చి పోరవతలకు అన్నాడు. దేవునికి స్తోత్రం. నాన్న ఏదైనా కాస్త విడిపిస్తాడేమో, వాళ్ళ ముందు నన్ను మెజారిటీ చేసి మాట్లాడతాడేమో అని చెప్పి వీడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కానీ వాళ్ళ ముందు నాన్నే కొట్టాడు వీడిని. గొడవేమో వీడికి వాళ్ళకి. వాళ్ళ ముందు నాన్నే కొట్టేసరికి నాన్న వాళ్ళ ముందు కించపరిచాడు, నన్ను అవమానపరిచాడు, తేలిక చేశాడని చెప్పి వీడు అనుకుంటున్నాడు. కానీ వీడికి తెలియని స్టోరీ నాన్నకు తెలుసు. ఒరే నేను కొడితే నిన్ను చిన్న దెబ్బతో బయటపడేస్తాను రా పిచ్చోడా, వాళ్ళ చేతుల్లో చిక్కావంటే చస్తావురా నువ్వు, చస్తావు. వాళ్ళు ఏమనుకుంటారు, పోనీలేరా వాళ్ళ నాన్నే కొట్టాడు కానీ అని చెప్పి వాళ్ళు తప్పుకుంటారు.
అదే నేనే గనక నీ పక్షాన మాట్లాడితే నువ్వెక్కడ ఒంటరిగా దొరుకుతావు అని చెప్పి నీ కోసం కాపు కాస్తారా వాళ్ళు, నీ ప్రాణాలను తీస్తారా. అందుకే నేను ఒక్క దెబ్బతో కొట్టి సరిపెట్టేశాను రా, మ్యాటర్ క్లోజ్ చేశాను అంటాడు. కానీ అంత ఆలోచించే ఆలోచన వీడికి ఉండదు. మనం కూడా అంతే, దేవుడి దగ్గర చాలాసార్లు ఒక్కోసారి దేవుడే డెప్ప మీద ఒకటి ఇచ్చినట్టు అనిపిస్తుంది మనకి, 60 అని అన్నట్టుగా అనిపిస్తుంది. ఈయన కూడా నన్నే అంటాడు చూడండి అని చెప్పి అంటున్నాం మనం. కానీ ఆయన ఎందుకంటున్నాడో తెలుసా? శత్రువు చేతుల్లో నువ్వు పడకుండా తండ్రి కొట్టేది ఎలా ఉంటుంది? చావాలని కొడతాడా? సింపుల్గా దెబ్బేసి పక్కకు పోరా అంటాడు. అక్కడ నువ్వు ఆలోచించాల్సింది ఏంటో తెలుసా? వాళ్ళ చేతుల్లో నుంచి నా తండ్రి తప్పించాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అంతేగాని ఆ ఫెయిల్యూర్ నీకు ఫెయిల్యూర్ కాదు. అలాగే కొన్ని మార్గాల్లో మనం వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని ఫెయిల్యూర్స్ లాగా మనకు కనబడతాయి, ఓటమి లాగా మనకు కనబడతాయి. కానీ నువ్వు ఒకసారి ఆగి ఆలోచన చేస్తే అక్కడ కూడా దేవుని కనికరం నీకు కనబడుద్ది. దాని వెనుక కూడా దేవునికి ఏదో ప్రణాళిక ఉందనేది గుర్తించగలుగుతావు. కాబట్టి దేవుణ్ణి మనం పాజిటివ్ వేలో థింక్ చేయటం, ఆలోచించటం మనం నేర్చుకోవాలి. నెగిటివ్ మైండ్తో ఉన్నాం అనుకోండి, అన్ని నెగిటివ్ లాగానే కనపడతాయి. అదేనండి ఏదో కామెర్లు అంటారుగా, మరి చెప్పరే, అంతా ఎలా కనపడుద్దంట? పచ్చగానే కనపడుద్ది. కాబట్టి నెగిటివ్ మైండ్ పెట్టుకుని మనం కూర్చున్నాం అనుకో, ఏది అన్నీ నెగిటివ్గానే కనపడతాయి. ఫ్యామిలీ నెగిటివ్గానే కనపడుద్ది, వ్యక్తిగత జీవితం నెగిటివ్ లాగానే కనపడుద్ది, అన్నీ ఆపోజిట్గానే కనపడతాయి. కానీ పాజిటివ్గా ఉండాలి మనం దేవుని సన్నిధిలో. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఎడల మనం పాజిటివ్ కలిగి ఉండాలి. దేవుడు నాకేం చేసినా మంచి చేస్తాడు. ఆయన వాళ్ళు నన్ను ఒకటి ఇచ్చినా అది నన్ను అవమానపరచడానికి కాదు, శత్రువు నుండి తప్పించడానికే నాకు ఆయన హెల్ప్ చేశాడు అనే విషయం అర్థం చేసుకునే అంత రేంజ్కి ఈ బిడ్డ ఎదగాలి, కుమారుడు. లేకపోతే వాళ్ళ ముందు నాన్న నన్ను అవమానపరిచాడు అన్నట్లుగానే ఉంటుంది వీడి జీవితం. భయంకరమైన దుస్థితిలోనికి వెళ్లకుండా నాన్న నన్ను కాపాడాడు అనేటటువంటి స్థితికి ఈ కొడుకులు రావాలి. ఏ కొడుకులు? ఎవరో కొడుకులు కాదు, మనమే ఆయన కొడుకులు. ఆమేన్. మనం ఎదగాలి. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.